ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. బోధన, నివేదన, సమేధన. సామాన్యకాల పదహారవ ఆదివారంలో ప్రవేశించిన మనకు అన్ని పఠనాలు కూడా కాపరి యొక్క పిలుపు గురించి, ఎటువంటి కాపరి స్వరాన్ని మనం ఆలకించాలి, మనం ఎటువంటి విశ్రాంతిని కోరుకుంటూ క్రీస్తు చెంతకు చేరాలి అని మనకు ఒక సవాలును విసురుతున్నాయి. గడచిన కొద్ది వారాలు చూసినట్లయితే ఎలాగైతే క్రీస్తు ప్రభు అపోస్తులను పంపించి వారికి వేద వ్యాపక బాధ్యతను అప్పగించి స్వస్థతను కలిగించమని, సువార్తను ప్రకటించమని పంపి ఉండగా, ఇప్పుడు ఆ అపోస్తులు తిరిగి వస్తూ యేసు ప్రభువునకు వారు చేసిన ప్రకటన గురించి ఒక నివేదిక ఇస్తున్నారు. ఎంతో సంతోషంగా బోధించారు, ఇప్పుడు నివేదన ఇస్తున్నారు. బోధన, నివేదన. కానీ యేసు ప్రభు చేస్తున్న ఒక కార్యం ఎంతో మనల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఏంటది? సాధారణంగానైతే ఎవరైనా నివేదిక సమర్పించినప్పుడు, ఓ చాలా బాగా చేశావు, ఓ చాలా మంచిగా చేశావు, ఈ విషయంలో ఇంకొంచెం ఎక్కువ చేసి ఉండాల్సిందంటూ మనం సలహాలు ఇస్తుంటాం, ప్రోత్సహిస్తుంటాం. కానీ యేసు ప్రభు మాత్రం మీకు విశ్రాంతి అవసరము అంటూ సమేధన, బోధన, నివేదన, సమేధన ఇలా చేస్తూ యేసు ప్రభు అపోస్తులకు కావలసిన తగిన విశ్రాంతిని దయచేస్తున్నాడు. మీరు ఒంటరి ప్రదేశమునకు పొండు, నేను ఈ జన సమూహముల కోసం ఏదైనా చేయగలను అంటూ అపోస్తులను విశ్రాంతి కొరకై తరలిస్తున్నాడు. అప్పుడు ఆ జన సమూహాలను చూసి యేసు ప్రభు మనస్సు దయతో పొంగిపోయింది, దయతో కరిగిపోయింది. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే క్రైస్తవ సంఘాలలో ప్రపంచం వ్యాప్తంగా చూసినట్లయితే విడిపోవటానికి, విభజింపబడటానికి, తారతమ్యాలు వెతుక్కోవడానికి మనకు ఎన్నో కారణాలు కలవు. కానీ భక్త పౌలుడు రెండో పట్టణంలో రాస్తూ వివిధ కారణాల వల్ల, వివిధ సంఘటనల వల్ల, సందర్భాల వల్ల విడిపోయిన మనల్ని, విభజింపబడిన మనల్ని, విభజించుకున్న మనల్ని ఐక్యమత్తంగా చేసే ఒకే ఒక్కడు క్రీస్తు ప్రభు, అతని రక్తం ద్వారా. ఎందుకనగా భక్త పౌలుడు చెప్పినట్లు క్రీస్తు ప్రభువే మన శాంతి. మనకు నిజమైన శాంతిని, విశ్రాంతిని వసగువాడు క్రీస్తు ప్రభువే. ఇప్పుడు మన జీవితంలో చూసినట్లయితే ఎంతోమంది మన చుట్టుప్రక్కల కూడా ఈ విశ్రాంతి కోసం, శాంతి కోసం తహతహలాడుతుంటారు. ఉద్యోగం కోల్పోయిన వ్యక్తి కావచ్చు, అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేకపోతే జీవితంలో ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొంటూ జీవిత అర్థమంటే ఇదేనా అంటూ సతమతమయ్యే యువకులు కావచ్చు, ఎంతోమంది ఈ యొక్క రక్షణ కోసం, ఈ యొక్క శాంతి కోసం, ఈ యొక్క విశ్రాంతి కోసం ప్రయత్నిస్తుంటాం. కానీ మొదటి పట్టణంలో యిర్మీయా ప్రవక్త చెప్పినట్లు ఇటువంటి రక్షణ కోసం ఎదురు చూసే మనం, శాంతి కోసం పరితపించే మనం, విశ్రాంతి కోసం ప్రయత్నించే మనం కాపరి స్వరాన్ని మంచిగా ఆలకించాలి. మంచి కాపరి స్వరాన్ని ఆలకించాలి. ఎందుకంటే ఎంతో మంది కాపరులు ముసుగు వేషాలలో వస్తూ మనల్ని పక్కదారి పట్టించే ప్రమాదం కలదు. మనల్ని భయభ్రాంతులకు గురి చేసే సందర్భాలు కలవు. ఇటువంటి కాపరి స్వరాన్ని మనం ఆలకించి మనకి ఎవరైతే సులభమైన మార్గాలను మాత్రమే, సులభమైన జవాబులను మాత్రమే ఇచ్చేవారు కాకుండా మనకు నిజమైన శాంతిని, నిజమైన విశ్రాంతిని దయచేస్తారో అటువంటి కాపరి స్వరాన్ని మనం ఆలకించాలి. అప్పుడు మనం బోధనలో అలసినప్పుడు సరైన సమేధన, సరైన విశ్రాంతి, శాంతి మనకు లభిస్తుంది. ఇదే విషయాన్ని మనకు భక్త పౌలుడు తెలియజేస్తున్నాడు. ఎన్నో విషయాల వల్ల, వివిధ కారణాల వల్ల, పలు సందర్భాలలో మనం నువ్వు నేను వేరు, మీరు మేము వేరు అంటూ పలికిన మనల్ని ఒకే త్రాటిపైకి తెచ్చువాడు స్వయాన క్రీస్తు ప్రభువే, స్వయాన క్రీస్తు చెందిన రక్తమే. ఎందుకనగా క్రీస్తు ప్రభువే మన శాంతి, మన విశ్రాంతి. మరి మంచి కాపరి యొక్క స్వరాన్ని ఆలకించి ఆ మంచి కాపరి చూపించే మార్గంలో పయనించినప్పుడు ఆ మంచి కాపరి మనకు స్వేచ్ఛను, స్వతంత్రతను ఇచ్చే వాక్కులను పలుకుతాడు. మంచి కాపరి దేవునికి మనకి మధ్య సయోధ్యను కుదుర్చుతారు. మన సంఘాలలో శాంతిని నెలకొల్పుతారు. ఈ మంచి కాపరులు సులభమైన మార్గాలు చూపించకుండా, సులభమైన సమాధానాలు జవాబులు ఇవ్వకుండా మనం వినవలసిన సత్యాన్ని మనకు బోధిస్తుంటారు. తద్వారా మంచి బాటలో పయనింపచేస్తూ శాంతికరమగు జలముల యొద్దకు మనల్ని నడిపిస్తుంటారు. నిజమైన క్రీస్తు శాంతి సమాధానాన్ని మనకు ప్రసాదిస్తు ప్రసాదిస్తుంటారు. నిజమైన విశ్రాంతిని కలుగజేస్తుంటారు. మరి ఈ క్రీస్తు ప్రసాదించే ఈ శాంతిలో, క్రీస్తు రక్తము మనల్ని ఐక్యము చేస్తూ ప్రసాదించే ఈ శాంతిలో మనం అడిగిడాలంటే, ఈ విశ్రాంతిని పొందాలంటే మంచి కాపరి స్వరాన్ని ఆలకిస్తుండాలి.
బోధన, నివేదన, సమేధన. క్రీస్తు మన వ్యక్తిగత జీవితాలలో, కుటుంబాలలో, సంఘాలలో ఆ శాంతిని, విశ్రాంతిని దయచేయుదురుగాక. ఆమెన్. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి.